వంద రోజులు దాటింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈ సమయంలో ఈ ప్రభుత్వం ప్రజలకు ఎన్నో మంచి పనులు చేసింది. ముందుగా హామీ ఇచ్చినట్లుగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచడం అనేది జరిగింది. అదే కాకుండా ఒక మూడు నెలల బకాయిలు ఏదైతే ఉందో అది కూడా కలిపి ఏడు వేలకి చేయడం అనేది జరిగింది. ఇక రెండో హామీ అన్నా క్యాంటీన్ల దగ్గరకు వచ్చామంటే మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఏంటంటే జిల్లా హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, మండల హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, ఎవరైతే పేదవాళ్ళు వస్తారో వాళ్ళందరూ కూడా ఐదు రూపాయలకే అన్నం తినగలిగిన పరిస్థితి ఉంది. ఈ రకంగా ఏంటంటే వచ్చిన మూడు నెలల్లోనే మేము రెండు హామీలు నెరవేర్చడం అనేది జరిగింది. అదే రకంగా మిగిలిన హామీలు కూడా అతి త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మంచి పనులు కూడా చేయడం అనేది జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది రద్దు చేసాం. పాత మద్యం విధానం ఏదైతే ఉందో అది రద్దు చేయడం అనేది జరిగింది. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి తీయడం అనేది కూడా జరిగింది. ఉచిత ఇసుక కూడా అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా ఈ ప్రభుత్వం చేయడం అనేది జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి ధాన్యం బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము వెంటనే అందజేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. chandrababu naidu గారు అతని వయసును కూడా మరిచి వరదలు విజయవాడ ప్రాంతంలో వస్తే ఏ రకమైన పోరాటం చేసి ప్రజలందరికీ కూడా సర్వీసెస్ని తిరిగి ఇచ్చారో కూడా మీ అందరికీ తెలిసిన విషయం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఇటువంటి మంచి పనులే కంటిన్యూ చేస్తూ ప్రజలందరికీ కూడా ఆమడ దూరంలోనే ఉండి వాళ్ళకి ఎటువంటి కష్టాలు వచ్చినా తీర్చి అభివృద్ధి కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదే రకంగా నిన్న వైకాపా జిల్లా అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారు ఈ వంద రోజుల్లో ఏం చేశారు మీరు అని చెప్పి మాట్లాడడం అనేది జరిగింది. మనం ఇప్పటి వరకు ఏదైతే చెప్పుకున్నామో అదంతా కూడా ఆయనకు తెలియజేస్తూ ఉన్నాను. పేపర్లో మీరు ఇదంతా చూడట్లేదా? తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత అమలు చేసిన పథకాలు ఏంటో మీరు చూడట్లేదా? మీరు చేసిన తప్పులు ఏ రకంగా మేము సవరిస్తున్నామో మీరు చూడట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను వారిని అడుగుతా ఉన్నాను. భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి మీరు మాట్లాడుతూ స్టేట్ ప్రభుత్వం సహాయ సహకారాలు అందించట్లేదు అని చెప్పడం కూడా తప్పుగా నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే chandrababu naidu గారు నిర్వహించిన మొదటి సమీక్షా సమావేశం భోగాపురం ఎయిర్పోర్ట్ మీదే అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, మా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఆయన మూడు సార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మంచి చేస్తారు. ఈ జిల్లా అభివృద్ధిని కూడా ఈ ప్రభుత్వం చూసుకుంటుంది అని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందరూ వంద రోజుల్లోనే మళ్ళీ ఏవో ప్రశ్నలు సంధించారంటే ప్రజలు మీ గత ఐదు సంవత్సరాల పరిపాలనని మర్చిపోతారని మాత్రం మీరు అనుకోకండి.
మీరు నిన్న ఏమేమైతే మాట్లాడారో ప్రెస్ మీట్లలో అవన్నీ మీరు చేయలేకపోయారు. చేయలేకపోయారన్న సంగతి ప్రజలకు తెలుసు అని చెప్పి ఇంకొకసారి నేను గుర్తు చేస్తూ ఉన్నాను. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు ఏదైతే పెన్షన్ పెంచుతామని చెప్పారో వచ్చిన వెంటనే పెన్షన్ పెంచడం అనేది జరిగింది. మీరు అప్పట్లో రెండు వేల పంతొమ్మిదిలో మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానన్నారు కదా, చేశారా అండి వెంటనే అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెట్టే అన్నా క్యాంటీన్ని మేము గత ప్రభుత్వం ఇంతకు ముందు ఉన్నప్పుడు మేము నడిపించేవాళ్ళం. మీరు ఎందుకు మూసేశారు అది? మేము వచ్చిన తర్వాత అన్ని నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఎంతో మంచి జరుగుతూ ఉంది ప్రజలకి. ఎవరైనా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ కానివ్వండి, హాస్పిటల్ పనికో లేదంటే ఏదైనా ఆఫీస్ పనికో కనుక వచ్చారు అంటే పేదవాడు అన్నా క్యాంటీన్కి వెళ్ళి ఐదు రూపాయలకే అన్నం తినగ తినగలిగిన పరిస్థితి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. ఇది మీకు కనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అట్లాగే ఈ దసరా అయిపోయిన వెంటనే కూడా మహిళలకి ఏదైతే ఉచిత సిలిండర్స్ ఇస్తామంటున్నారో అవి కూడా మేము త్వరలోనే నెరవేర్చబోతా ఉన్నాం. ఎన్నికల్లో మేము ఆరు హామీలు ఇచ్చాము, మూడు నెలల్లోనే మూడు హామీలు మేము పూర్తి చేసాం అని ఈ సందర్భంగా ఈ నాయకులు ఎవరైతే మాట్లాడుతున్నారో వారికి, అదే రకంగా మిగిలిన వాళ్ళందరికీ కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. నిన్న అలాగే ఆ ప్రెస్ మీట్లో కొన్ని పాయింట్స్ చూస్తూ ఉంటే భోగాపురం ఎయిర్పోర్ట్కి స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. బహుశా మీరు గుర్తించాల్సింది ఏంటంటే పూర్తిగా సపోర్ట్ చేయండి ఎవరైనా ఉన్నారు అంటే అది గతంలో వైకాపా ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిర్వహించిన మొట్టమొదటి సమీక్షా సమావేశాల్లో భోగాపూ భోగాపురం ఎయిర్పోర్ట్ సమీక్షా సమావేశం ఒకటని చెప్పి మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఆ మీటింగ్లో నేను కూడా ఉన్నాను. వాళ్ళు ఎంత టైం అడిగినా chandrababu naidu గారు మాత్రం రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఇది పూర్తయిపోవాలి అని చెప్పి చాలా కఠినంగా చెప్పడం అనేది జరిగింది. అదే రకంగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు ఎవరైతే ఉన్నారో ఇప్పటికీ మూడు సమీక్షా సమావేశాలు నిర్వహించడం అనేది జరిగింది. మరి ఏ రకంగా మీరు అనుకుంటున్నారు స్టేట్ గవర్నమెంట్ సపోర్ట్ చేయట్లేదని? కాబట్టి ఈ రకమైన తప్పుడు మాటలు ఏవైతే ఉన్నాయో అవి మాట్లాడకూడదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. రైతులకి ఏమీ అందట్లేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మా గవర్నమెంట్, మా ప్రభుత్వం ఏదైతే ఉందో రైతుల పట్ల మేము ఎప్పుడూ ఎంకరేజింగ్గానే ఉంటాము. వారికి ఏవేవి కావాలో అన్నీ చూసి కూడా మేము ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో గ్రామాల్లో కనుక మనం వెళ్ళాము అంటే ఎక్కడ విత్తనాలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఎరువుల పరిస్థితి లేదు, తోటపల్లిని కనీసం మీరు పట్టించుకోలేదు. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, రైతులందరికీ కూడా మేము మంచి చేస్తామని చెప్పి ఇంకొక సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకొక మాట కూడా అన్నారండి, ఉద్యోగస్తుల్లో అలసత్వం వచ్చిందంట, పెన్షన్లు ఎక్కడా ప్రజలకు అందట్లేదంట. మీరు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నారు, మీరు జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, పెన్షన్లు ఎక్కడ అందట్లేదో చెప్పండి. కలెక్టర్ గారికి మీరు ఒక ఫోన్ కొట్టండి, లేదా ఒక మండలంలో పలానా గ్రామంలో పలానా వీధిలో పెన్షన్ అందట్లేదు అంటే ఆ ఎండిఓకి ఫోన్ కొట్టండి, లేదా మాకు చెప్పండి, మేము వాటిని సరిచేస్తాం. కాబట్టి మీరు ఏ రకమైన ప్రూఫ్స్ లేకుండా పెన్షన్లు అందట్లేదని చెప్పడం కూడా కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ, ఉద్యోగుల్లో అలసత్వం వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి వాళ్ళు ఏం చేయట్లేదు? మీ ప్రభుత్వం వాళ్ళు, మీ పార్టీ వాళ్ళు చెప్తా ఉన్న అసంబద్ధ పనులు వాళ్ళు ఏమైనా చేయట్లేదా? గతంలో మీరు ఏ రకంగా అయితే వాళ్ళని భయపెట్టి చేయకూడని పనులు ఏవైతే చేయించుకున్నారో ఇప్పుడు కూడా అదే రకంగా మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళు చేయట్లేదేమో. తప్పుడు పనులు మేము చేయలేము సార్, లేదా మీరు అనుకున్నట్టు మేము చేయలేము సార్, మేము రూల్ ప్రకారమే వెళ్తాం సార్ అని చెప్పి చెప్తా ఉన్నారేమో. దానికి మీరు ఈ రకంగా మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. వంద రోజుల్లోనే ఈ ప్రభుత్వం ఎంతో ప్రగతి సాధించింది. మున్ముందు కూడా ప్రజల తరపునే మేము మంచి పనులన్నీ కూడా చేసుకుంటూ అభివృద్ధి సంక్షేమాన్ని చూసుకుంటూ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం. వంద రోజులు దాటింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి ఈ సమయంలో ఈ ప్రభుత్వం ప్రజలకు ఎన్నో మంచి పనులు చేసింది. ముందుగా హామీ ఇచ్చినట్లుగా పెన్షన్ని నాలుగు వేల రూపాయలకి పెంచడం అనేది జరిగింది. అదే కాకుండా ఒక మూడు నెలల బకాయిలు ఏదైతే ఉందో అది కూడా కలిపి ఏడు వేలకి చేయడం అనేది జరిగింది. ఇక రెండో హామీ అన్నా క్యాంటీన్ల దగ్గరకు వచ్చామంటే మొత్తం అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం అనేది జరిగింది. దీనివల్ల ఏంటంటే జిల్లా హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, మండల హెడ్ క్వార్టర్స్కి కానివ్వండి, ఎవరైతే పేదవాళ్ళు వస్తారో వాళ్ళందరూ కూడా ఐదు రూపాయలకే అన్నం తినగలిగిన పరిస్థితి ఉంది. ఈ రకంగా ఏంటంటే వచ్చిన మూడు నెలల్లోనే మేము రెండు హామీలు నెరవేర్చడం అనేది జరిగింది. అదే రకంగా మిగిలిన హామీలు కూడా అతి త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో మంచి పనులు కూడా చేయడం అనేది జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో అది రద్దు చేశాం. పాత మద్యం విధానం ఏదైతే ఉందో అది రద్దు చేయడం అనేది జరిగింది. వచ్చిన వెంటనే మెగా డిఎస్సి తీయడం అనేది కూడా జరిగింది. ఉచిత ఇసుక కూడా అందరికీ అందుబాటులోకి వచ్చేలాగా ఈ ప్రభుత్వం చేయడం అనేది జరిగిందని సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి ధాన్యం బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము వెంటనే అందజేశామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. chandrababu naidu గారు అతని వయసును కూడా మరిచి వరదలు విజయవాడ ప్రాంతంలో వస్తే ఏ రకమైన పోరాటం చేసి ప్రజలందరికీ కూడా సర్వీసెస్ని తిరిగి ఇచ్చారో కూడా మీ అందరికీ తెలిసిన విషయం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. రానున్న రోజుల్లో కూడా ఈ ప్రభుత్వం ఇటువంటి మంచి పనులే కంటిన్యూ చేస్తూ ప్రజలందరికీ కూడా ఆమడ దూరంలోనే ఉండి వాళ్ళకి ఎటువంటి కష్టాలు వచ్చినా తీర్చి అభివృద్ధి కూడా చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.